నమస్తే. భారత్ మరో యుద్ధానికి సిద్ధమవుతోందా? బోర్డర్లో జరుగుతున్నటువంటి యుద్ధ విన్యాసాలు చూస్తుంటే అది నిజమేనేమో అనిపిస్తోంది. ఆపరేషన్ సింధూర్ టూ పాయింట్ ఓకు ప్రిపరేషన్ ఇదా అని అనిపిస్తోంది. ఇప్పటికే నోటం జారీ చేసింది భారత ప్రభుత్వం, రిపీటెడ్గా ఫ్రెష్ నోటం కూడా జారీ చేసింది భారత ప్రభుత్వం. మరి ఈ యుద్ధ విన్యాసాలు దేనికి సంకేతం? దీని గురించి మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు రిటైర్డ్ లెఫ్టినెంట్ జనరల్ రామచంద్ర గారు. రామచంద్ర గారు నమస్తే అండి.
నమస్కారం అండి. నమస్కారం.
రామచంద్ర గారు, ఆ అక్టోబర్ ముప్పై నుంచి నవంబర్ పది వరకు అంటే సుమారు పదకొండు రోజుల పాటు త్రివిధ దళాలు కలిసి ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ మూడు కలిసి సంయుక్తంగా ఈ ఆపరేషన్ ఎక్సర్సైజెస్ Trishul పేరుతో యుద్ధ విన్యాసాలు చేస్తున్నాయి. What does it indicate?
Basically ఇది ఎక్సర్సైజ్ ఏనండి. ఎందుకంటే it was plan quite some quite some time back, చాలా క్రితం ప్లాన్ చేశారు. అండ్ జనరల్లీ ఏంటంటే మీరు మనం కామన్గా వినేది ఏంటి, ఆర్మీ ఎక్సర్సైజ్ జరుగుతుంది, ఎయిర్ ఫోర్స్ ఎక్సర్సైజ్ జరుగుతుంది, నేవీ ఎక్సర్సైజ్ జరుగుతుంది అని సెపరేట్ సెపరేట్ ఎక్సర్సైజ్ చూస్తుంటాం మనం. కానీ ఎప్పటి నుంచి అయితే మనం ఈ థియేటర్ ఆపరేషన్స్, ఇంటిగ్రేటెడ్ ఆపరేషన్స్ అని మొదలు పెట్టాము, రైట్? కనుక ఈ త్రివిధ దళాలను కూడాను అందరినీ ఒక ప్లేస్లో ఒక ట్యూన్లో పాడేటట్టుగా ఒకే విధంగా ఒకే లక్ష్యంతో యుద్ధం చేసేదానికి కోఆపరేషన్ చాలా అవసరం. ఈ మూడు దళాలని కోఆపరేట్ చేస్తాం కోసం అనేసి కొన్ని ఎక్సర్సైజ్ మొదలు పెడతారు. ట్రైడెంట్ అవ్వచ్చు, ట్రై సర్వీస్ ఎక్సర్సైజ్ అన్నట్టు కూడా అంటారు. సో ప్రస్తుతం ఏంటంటే నా ఒపీనియన్లో ఇది బేసికలీ ఏ ఎక్సర్సైజ్ ఓన్లీ. కానీ చుట్టుపక్కల ఇండికేషన్స్ దాని గురించి మనం తర్వాత మాట్లాడతాం. దానివల్ల కొంచెం డిఫరెంట్ అనాలిసిస్ కూడా చేయొచ్చు మనం. బట్ అదర్వైజ్ బేసికలీ మనం ప్లాన్ చేసింది ఒక ట్రైనింగ్ ఎక్సర్సైజ్ కింద. ఎందుకంటే ఎప్పుడు ఏమంటాం, to be prepared in war we need to sweat in peace, right? So peace టైంలో మనం ఎప్పుడైతే బాగా ట్రైనింగ్ చేస్తామో వారికి సంసిద్ధంగా రెడీగా ఉంటాం. ఆ దిశగా మనం ప్రయాణించాల్సి వచ్చినప్పుడు ఈ ట్రై సర్వీస్ ఎక్సర్సైజ్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎయిర్ ఫోర్స్ వాళ్ళు నేవీని కాల్ చేయటం, నేవల్ వాళ్ళు ఎయిర్ ఫోర్స్ అవసరం వచ్చినప్పుడు ఎయిర్ ఫోర్స్ ఎయిర్ క్రాఫ్ట్ ఎలా కాల్ చేయగలరు? ఎందుకంటే నేవల్లో మన ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ మీద ఎయిర్ క్రాఫ్ట్స్ ఉంటాయి, కానీ గబుక్కున రఫాల్స్ అయినా పిలవాలి, ఇంకో ఎయిర్ క్రాఫ్ట్స్ పిలవాలి. పిలవాల్సి వచ్చినప్పుడు ఎలా, వాళ్ళు వచ్చినప్పుడు రెండు కలిసి ఎలా ఫైట్ చేయాలి? సిమిలర్లీ ఒక్కోసారి లైక్ శ్రీలంక వెళ్ళాం, ఆర్మీ ఫోర్సెస్ కూడా, ఆర్మీ కూడా షిప్ మీద ప్రయాణిస్తుంది, పయనించి షిప్తో పాటు అక్కడ కింద దిగిన తర్వాత ఎక్సర్సైజ్ చేస్తారు. కనుక బేసికలీ ఏంటంటే మూడు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ కలిసికట్టుగా పనిచేసి ఒకే లక్ష్యంతో ఎయిమ్ అబ్జెక్టివ్ని క్యాప్చర్ చేయాలనుకున్నప్పుడు ఈ ఎక్సర్సైజ్ చాలా ముఖ్యం. సో బేసిక్ ఏమైతే ఎక్సర్సైజ్, కానీ దానివల్ల రకరకాల ఆలోచనలు ఎలా వస్తున్నాయో ఆలోచిద్దాం.
సార్, కొంతమందికి మన మంత్రులు కూడా చెప్పారు, Rajnath Singh గారు కూడా చెప్పారు, ఆపరేషన్ సింధూర్ ముగిసిపోలేదు, ఇది ట్రైలర్ మాత్రమే అని చెప్పారు. మన ఆర్మీ చీఫ్ కూడా చెప్పారు. సో దీన్ని బట్టి పాకిస్తాన్ ఏదైనా దుస్సాహసం చేస్తే దానికి మన యుద్ధ సన్నద్ధత, మన రెడీనెస్ చెక్ చేసుకోవడానికి అండ్ ఆపరేషన్ సింధూర్ సమయంలో మనకి ఎక్కడైతే చిన్న చిన్న లూప్ హోల్స్ లేకపోతే వీక్ పాయింట్స్ ఉన్నాయో వాటిని సరి చేసుకోవడానికి కూడా మూడు ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ ఈ మూడింటికి మధ్య సింక్రనైజేషన్ కోసం ఇది చేస్తున్నట్టుగా కనబడుతుంది సార్.
కరెక్ట్, ఖచ్చితంగానే ఒప్పుకుంటాను. ఎందుకంటే ఎప్పుడు మనం ఏ వార్లోకి వెళ్ళినా సరే, వార్ అయిపోయిన వెంటనే చిన్న బ్యాటిల్ అవ్వచ్చు, చిన్న across the border of Sindoor లాంటి చిన్న ఆపరేషన్ అవ్వచ్చు, రైట్, ఫుల్ ఫ్లెడ్జ్ వార్ కాకపోవచ్చు. కానీ ఎప్పుడు ఏం చేస్తామంటే వార్ కానీ ఇలాంటి ఎక్సర్సైజ్ కానీ ఇలాంటి చిన్న సంఘర్షణ జరిగినప్పుడు అది అయిపోయిన వెంటనే మీరు కరెక్ట్గా అన్నట్టుగా ఏంటి ఆలోచిస్తాం, ఆల్ రైట్, ఈసారి మనం చేసిన దాంట్లో ఇంతకన్నా ఇంప్రూవ్మెంట్ ఏమైనా చేయగలమా, లేదా మనలో ఏమైనా ఫెయిల్యూర్స్ అయినాయా, కమ్యూనికేషన్స్ ఫెయిల్యూర్ అవ్వచ్చు, లేకపోతే మనకు కావలసిన మోతాదులో మనం మందు సామాగ్రిని ఉపయోగించామా, ఇంతకన్నా ఇంపార్టెంట్ ఉపయోగించాలా, ఇలాంటి ఎన్నో రకరకాల విధాలుగా లెసన్స్ వస్తాయి. ఆ లెసన్స్ వచ్చిన తర్వాత మీరు అన్నట్టుగా వాళ్ళు తిరిగి మళ్ళీ ఎక్సర్సైజ్ చేస్తాం. ఆ ఎక్సర్సైజ్ ఏమంటారు, ఎక్సర్సైజ్ ఇచ్చినప్పుడు ఇప్పుడు ఆర్మ్ ఫోర్స్ ఏమంటారు, ముందు ఎక్సర్సైజ్ ఎయిమ్ ఏంటి, ఉద్దేశం ఏంటి, ఎక్సర్సైజ్ ఉద్దేశం. Okay, let's say for example Karachi port దగ్గరికి వెళ్ళగలమా, ఇక్కడ క్యాప్చర్ చేయటమా, పోస్ట్ క్యాప్చర్ చేయటమా, ఒక అబ్జెక్టివ్ ఇచ్చిన తర్వాత దాంట్లో కొన్ని లెసన్స్ టు డ్రా అవుట్, మనం ఏం చెయ్యాలి, అబ్జెక్టివ్ని మీరు సబ్ అబ్జెక్టివ్ కింద చిన్న చిన్న అబ్జెక్టివ్స్ కింద దాన్ని బ్రేకప్ చేస్తారు. ఆ బ్రేకప్ చేసిన ఏమంటారు, ఆల్ రైట్, మన మిసైల్ టెక్నాలజీని పరీక్షిద్దాం, మన ఎయిర్ క్రాఫ్ట్ పరీక్షిద్దాం, అగ్ని ఫోర్ని పరీక్షిద్దాం, ఆర్ మన కమ్యూనికేషన్స్ పరీక్షిద్దాం, మన పైలట్స్ యొక్క సత్తా పరీక్షిద్దాం. ఇలాగా బేసిక్ మేజర్ ఎయిమ్ ఒకటి, దాన్ని sub aims or sub objectives అవన్నీ రాసుకుని అప్పుడు ఎక్సర్సైజ్ చేస్తారు. ఎక్సర్సైజ్ చేసిన తర్వాత తిరిగి మళ్ళీ దాన్ని ఎగ్జామిన్ చేసుకోవటం, అవగాహన చేసుకోవటం, ఇలాంటివి జరగటం it's a very common this thing in exercise.
అయితే రీసెంట్ టైమ్స్లో సార్ ఒకటి బోర్డర్ అవతల కూడా యాక్టివిటీ జరుగుతుంది. మనం కూడా లాస్ట్ టైం డిస్కస్ చేసాం. మన మిలిటరీ ఇంటెలిజెన్స్ నుంచి ఒక టీం బంగ్లాదేశ్ వెళ్ళింది, అక్కడ ఆర్మీ చీఫ్ని కలిశారు. అప్పుడు మనం ఒక డిస్కషన్ కూడా చేసాం. అండ్ రీసెంట్గా మిలిటరీ పాకిస్తాన్ ఆర్మీ జనరల్ నుంచి మీర్జా వెళ్ళి అక్కడ బంగ్లాదేశ్లో మొహమ్మద్ యూనస్ ని కలిశాడు. సో ఎవ్రీ వన్ మంత్ కి ఏదో ఒక విజిట్ జరుగుతోంది పాకిస్తాన్ నుంచి, either from government side or from military side. So something is happening there. ఆ ఇద్దరు కలిసి బంగ్లాదేశ్ పాకిస్తాన్ కలిసి ఏదో చేస్తున్నాయి, ఏదైనా స్పెషల్ ఆపరేషన్ ఏమైనా చేస్తున్నాయా, ఆపరేషన్ సింధూర్కి రివెంజ్ తీర్చుకోవడానికి ఏదైనా జరుగుతోందా అనేటువంటి అనుమానం కూడా కలుగుతోంది.
మీ నా ఒపీనియన్లు ఏంటంటే వాళ్ళకన్నా ఏంటంటే మనం చేస్తున్నది బేసిక్, మన ఎయిమ్ is simple మీరు అన్నట్టుగా. కానీ ఫస్ట్లీ పాకిస్తాన్కి ఆపరేషన్ సింధూర్కి తిరిగి రివెంజ్ తీసుకోవాల్సిన ఇమీడియట్ గా అంత సత్తా లేదు. కానీ పాస్ట్ హిస్టరీ చూస్తే ఖచ్చితంగా ఎక్కడొక్కడ కొడదామా, చిన్న దెబ్బ కొడదామా, ఎందుకంటే దెబ్బతిన్న పులి ఎప్పుడు ఎప్పుడు ఛాన్స్ దొరుకుద్దా అని చూస్తుంటుంది. అలాగా ఇప్పుడు మనం సింహం అయితే వాడు నక్కలాంటి వాడు, రైట్? దెబ్బతిన్న తర్వాత ఏం చేస్తారంటే ఆల్ రైట్ ఎక్కడ పాసిబిలిటీస్ ఉన్నాయా. ఇందులో ఈ రెండు మూడు విషయాలు కొంచెం సెపరేట్ చేద్దాం మనం. ఫస్ట్ తీసుకుందాం బంగ్లాదేశ్ దగ్గర, రైట్? బంగ్లాదేశ్ మన యూనస్ గారు మ్యాప్లో ఏమో నార్త్ ఈస్ట్ అంతా బంగ్లాదేశ్ పార్ట్ కింద చూపించేస్తానని ప్రయత్నించి అది ఆర్మీ వాడికి, ఎందుకంటే అదొక దుస్సాహసం కావాలని చేస్తున్న వెదవ పని ఇది, రైట్? ప్రేరేపించాలి మనల్ని, ఏంటంటే
రెచ్చగొట్టాలి.
ఏదో బెదరగొడదాం, ఏదో చెప్దాం అనుకున్నాడు. ఆఫ్టర్ ఆల్ అతనికే అతని అతని సొంత స్థాయి అతనికి తెలియదు. బంగ్లాదేశ్లో రేపు ఉంటాడో లేదో కూడా తెలియదు. రేపు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అతని గతి ఏమిటో నాకే తెలియదు, రైట్? సో ఫస్ట్ ఏంటంటే ఇది ఒక విధంగా ఊరికే ప్రజలకు చూపిస్తానికి ఆల్ రైట్ అన్నట్టుగా, లేదా ఊరికే కొంచెం ఇండియా ఎలా రియాక్ట్ అవుద్ది అని చూస్తాను. అదేమో బంగ్లాదేశ్ యాక్టివిటీ. మనం పాకిస్తాన్ సైడ్ మీరు అన్నట్టుగా ఆప్ సింధూర్కి నేను అనుకోవటం వాళ్ళు అంత దుస్సాహసానికి ఇదవలేరు. కానీ దాని తర్వాత డెవలప్మెంట్స్ కూడా మీరు ఆలోచిస్తే అవి ఇంట్రెస్టింగ్. కాబూల్ నుంచి ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చారు, టీం వచ్చారు, ఫారెన్ మినిస్టర్ వచ్చాడు, వచ్చి మనల్ని కలిశారు. ఇక్కడ కలిసి డిస్కషన్స్ అయ్యి వెళ్ళినాయి. దాని తర్వాత ఏం జరిగింది, ఆఫ్ఘనిస్తాను పాకిస్తాన్ కలిసి ఆల్ రైట్ మేము ఇద్దరం ఇప్పుడు కొట్లాట ఆపుతాం, మనం ఒక సంధికి వద్దాం అన్నట్టుగా కటార్లో మీట్ అయ్యారు. కటార్లో మీట్ అయిన తర్వాత ఆ ఎప్పుడైతే పాకిస్తాన్ అనుకుంది ఆఫ్ఘనిస్తాన్ ఒప్పుకుంటుంది, ఇంకా మనం చెప్పినట్టుగా సీజ్ ఫైర్ అవుతుంది, ఆ తాలిబాన్ని టీటీపీ వాళ్ళందరినీ మనకి పాకిస్తాన్కి అప్పచెప్పడం జరుగుతుంది, లేదా వాళ్ళని అక్కడ కంట్రోల్ చేస్తామని చేస్తాం అన్నట్టుగా సంతకం పెట్టమన్నారు. సంతకం పెట్టమని తరుణంలో ఏమన్నారు ఆఫ్ఘనిస్తాన్ అంటే, సారీ బాబు సంతకం మాత్రం ఫస్ట్ మేము ఎక్కడ పెట్టాం. రెండోది టీటీపీ మీరు మీరే సృష్టించారు దాన్ని, తాలిబాన్ పాకిస్తాన్ని మీరే సృష్టించారు, మమ్మల్ని మీరు వాళ్ళని కంట్రోల్లో పెడతాం ఏంటి, మీరు డైరెక్ట్గా తీసుకుని ఏమైనా కంట్రోల్ పెట్టుకోవాలంటే పెట్టుకోండి, అంతేగాని మేము కంట్రోల్లో పెట్టాం అనేసి.
దానికి పాకిస్తాన్ ఏంటి, వాళ్ళని ఇప్పుడుకి భయపడుతుంది. మేము లాస్ట్ ఆల్రెడీ మీరు చూసాం కదా, ఎయిర్ స్ట్రైకులు జరిగినాయి, రైట్? కొన్ని చోట్ల కొంతమంది సివిలియన్ టార్గెట్స్ కూడా కొట్టారు, రైట్? ప్రస్తుతం చూసుకుంటే అంటే ఆఫ్ఘనిస్తాన్ దగ్గర అంత ఎయిర్ పవర్ లేదు. వాళ్ళు తిరిగి డైరెక్ట్ గా పాకిస్తాన్తో దెబ్బలాడే అంత సత్తా లేదు. దో ఆఫ్ కోర్స్ నా నన్ను అడిగితే మోటివేషనల్ ఆస్పెక్ట్ సోల్జర్స్ కింద తీసుకుంటే ఆఫ్ఘన్లో తాలిబాను, ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళందరూ వాళ్ళ దగ్గర fighting capabilities as human beings, మన సోల్జర్స్ కింద చూసుకుంటే quality is pretty high, Pathans, Balochs, right? కానీ పాకిస్తాన్కి ఆ భయం కూడా ఉంది. వీళ్ళు అదిగాక కొండల్లో ఎస్పెషల్లీ మన ఆఫ్ఘనిస్తాన్, కాబూల్ ఈ సైడ్ అంతా బోర్డర్ ఏరియా చూసుకుంటే they're all huge mountains, ridges, right? ఆ కొండల్లో దాక్కుని గొరిల్లా వార్ఫేర్ వాళ్ళే బెటర్ చేయగలరు, రైట్? కానీ వాళ్ళ దగ్గర ఎయిర్ ఫోర్స్, ట్యాంక్స్ అంత ఎక్కువ లేవు, రైట్? సో పాకిస్తాన్ అని భయపెట్టాలని చూస్తుంది. ఈ తరుణంలో ఈ ఎక్సర్సైజ్ చేయటం ఏంటంటే ఒక విధంగా మనం ఆలోచించవచ్చు. I do not know, మొన్న మీటే వెళ్ళారు కాబట్టి అంటే ఇందులో గూఢార్థం అనండి, ఏమన్నానండి, ఒకవేళ అయ్యి ఉండొచ్చు కూడా. ఎందుకంటే మనం ఎన్ని ఊహాగానాలు ఊహాగానాలు బేస్డ్ ఆన్ what analysis, మనం మన ఎలా ఉంటుంది. సో నా అనాలిసిస్ గురించి మీరంటే ఇప్పుడు ఒక విధంగా పాకిస్తాన్ని కొంతవరకు కంట్రోల్లో పెట్టాలంటే ఈ ఎక్సర్సైజ్ టైంలో ఖచ్చితంగా పాకిస్తాన్ కంట్రోల్లోకి వస్తుంది. రెండోది ఏంటి, బంగ్లాదేశ్ కూడా వాళ్ళకి చెప్పాలి సత్తా మనది. ఒకవేళ మీరు టూ ఫ్రంట్ లో మీ ఇద్దరు కలిసి బాయ్ బాయ్ అనుకుని మీ ఇద్దరు కలిశారనుకోండి, వెస్ట్ ఈస్ట్, రైట్, వాళ్ళకి స్వాతంత్రం ఇచ్చింది మనమేనని మర్చిపోయి తిరిగి వాళ్ళతో కలుస్తున్న తరుణంలో వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఈ పాకిస్తాన్కి మెసేజ్, అటు బంగ్లాదేశ్ కూడా మెసేజ్ వెళ్తుంది.
అవును
ఏమని, we are capable of. ఇంత ఇంత ముందు మీరు చేసినప్పుడు నొటామ్ అన్నారు కదా, నొటామ్ బేసికలీ ముందు ఏమన్నారు, బే ఆఫ్ బెంగాల్ వెస్ట్ సైడ్ లోనే రాన్ ఆఫ్ కచ్, రైట్, ఆ ఏరియాలో చూశారు, ఓకే. కానీ ఇప్పుడు ఏం చేశారు, నోటామ్ మనం అరేబియన్ సీలో కూడా ఇచ్చారు. అంటే మన ఈ ఈస్టర్న్ కమాండ్ కూడా యాక్టివేట్ అవుతుంది, రైట్?
అవును ఐదు చోట్ల ఇచ్చారు, ఐదు చోట్ల ఇచ్చినట్టు sir.
ఇది ఎప్పుడైతే
Bay of Bengal, Gwalior, Rajasthan, Gujarat, Arabian Sea.
correct Correct ముందు ముందు మూడు ఇచ్చారు, తర్వాత రెండు ఇచ్చారు, టోటల్ అంతా ఇది కలిపి చూసుకుంటే ఈస్ట్ కోస్ట్ వెస్ట్ కోస్ట్ రెండు సైడ్లు నోటామ్స్ ఇచ్చారు. దాంతో అర్థం ఏంటి, ఒరే మీ ఇద్దరు కలిసి వచ్చినా సరే మేము తయారవటానికి ప్రయత్నిస్తాను అన్న మెసేజ్ కూడా వెళ్తుంది. వాళ్ళకి very clear message will go to them, మేము we are capable of handling you both, మీ ఇద్దరు కలిసి వచ్చినా తన్నగలం మేము ఒకటి, దానికి కూడా సంసిద్ధంగా ఉన్నాం, దానికి దానికి దానికోసమనే మనందరం ట్రైనింగ్ చేస్తున్నాం అని కూడా మెసేజ్. మూడోది ఏంటి, పాకిస్తాన్ ఫోర్సెస్ కొన్ని టై డౌన్ అవుతాయి. ఇప్పుడు మనం నోటామ్ ఇచ్చిన వెంటనే ఏం చేశారు, Pakistan air force complete air cap ఏమన్నాడు, ఓన్లీ అవాక్స్ పైన తిరిగితే మిగిలిందంతా ఎయిర్ ట్రాఫిక్ అంతా క్లోజ్ చేశారు కొన్ని రోజులు, రైట్? సో ఈ ఈ ఇండైరెక్ట్లీ ఏంటంటే మనం చెప్తున్నాం, ఒకవేళ This is one thought. మన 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 దేశానికి ఒక ఛాన్స్ ఉంది. ఒకవేళ మనం ఆఫ్ఘనిస్తాన్ ప్రోత్సహించాలి, పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మీద వాళ్ళ ఫోర్స్ తగ్గించాలి అనుకుంటే మన శత్రువుని వాళ్ళ శత్రువుని కలవటం మంచిది కదా. సో ఎప్పుడైతే మనం ఇలాంటి ఎక్సర్సైజ్ చేసి పాకిస్తాన్ కొంచెం నొక్కుతాం, వాళ్ళ వాళ్ళు టై డౌన్ చేస్తాం వాళ్ళ forces, whether it is air force or navy, అంత మనం tie down, especially air force, నేవల్తో అంత కాబూల్లో అంత ఇది కాదులేండి ఆఫ్ఘనిస్తాన్లో. కానీ ఎయిర్ ఫోర్స్ ఎప్పుడైతే కంట్రోల్ చేయగలుగుతామో, ఎప్పుడైతే మన ఎయిర్ ఫోర్స్ చుట్టుపక్కల ఉన్నట్టయితే, గ్వాలియర్ యాక్టివేట్ చేసాం, రాజస్థాన్ యాక్టివేట్ చేసాం, ఈ యాక్టివేట్ చేసేటప్పటికి ఏమవుతుంది, పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ కూడా ఫ్రీగా మూవ్ అవ్వలేదు, వెళ్ళి ఆఫ్ఘనిస్తాన్ కొడతానికి అంత ఫ్రీగా మూవ్ అవ్వలేదు. సో ఇండైరెక్ట్లీ నేను అనుకోటి ఈ మెసేజ్ కూడా వెళ్తుంది. ఒకవేళ ఇప్పుడు ఏంటంటే ఆడేమో బాగా చెప్తున్నాడు, సౌదీ అరేబియాతో మేము ట్రీటీ చేసాం, మమ్మల్ని అటాక్ చేస్తే సౌదీ అరేబియా అటాక్ చేసినట్టు, సౌదీ అరేబియా చేస్తే మమ్మల్ని అటాక్ చేసినట్టుగా ఏదో చర్చ మాట్లాడుతాం. కానీ మనం అది మాట్లాడకుండానే I think the indirect message ఏమవుతుందంటే, ఒకవేళ మేము ఆఫ్ఘనిస్తాన్కి చేయూత ఇవ్వాలంటే మాకు హాయిగా మేము ఇలాంటి ఇలాంటి ఛాన్సెస్ తీసుకోగలము, కొంత ఫోర్సెస్ని కచ్చి సైడ్లో తీసుకొచ్చి మీ కరాచీ పోర్ట్ దగ్గర, సిమిలర్లీ ఆపోజిట్ పాకిస్తాన్ రాజస్థాన్లో ఎయిర్పోర్ట్ యాక్టివేట్ చేస్తే పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ అంతా టైట్ డౌన్ అవుతుంది. Pakistan air force tight down అయ్యి పాకిస్తాన్ కొన్న ఆర్మర్డ్ కోర్ సుపీరియారిటీ ఉంది Afghanistan, armoured armoured tanks tanks కూడా కొంతవరకు టైట్ డౌన్ అయిపోతే ఎయిర్ ఫోర్స్ పైకి వచ్చినప్పుడు అప్పుడు ఏంటి, the Afghanistan soldiers, the foot soldiers ఉన్నారే వాళ్ళు ఈజీగా ఫైట్ చేయగలరు. సో ఒక గూఢార్థం కూడా ఉంది. చెప్పకుండా కొన్ని కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే we need not announce it exactly మనం ఇది చేస్తున్నామని, కానీ if you read between the lines, right, మన గూఢార్థం ఏంటంటే, ఒరే నాయన ఒకవేళ నేను కాబూల్కి ఆఫ్ఘనిస్తాన్కి హెల్ప్ చేయాలనుకుంటే ఈ విధంగా కూడా కొంతవరకు మేము చేయగలం అన్న మెసేజ్ కూడా. జస్ట్ రీక్యాప్, నా నా ఉద్దేశంలో రెండు మూడు ఇంపార్టెంట్ మెసేజెస్ ఉన్నాయి ఇక్కడ. ఒకటేంటి, మనం ఆపరే ఆపరేషనల్ రెడీనెస్, మూడు ఫోర్సెస్ కలిసి పనిచేయగలటం, మనకు ఒకవేళ రెండు సైడ్లు అవసరం వస్తే చేయగలం అన్న ట్రైనింగ్ కోసం ఒకటి. రెండోది వెరీ క్లియర్గా పాకిస్తాన్కి బంగ్లాదేశ్ కూడా క్లియర్గా మెసేజ్ వెళ్తుంది. ఆల్ రైట్, ఒకవేళ రెండు సైడ్లు ఉన్నా సరే ఈ Eastern Command, Naval Command, Western Naval Command రెండు, తర్వాత ఎయిర్ ఫోర్స్ కూడా వీళ్ళు ఆపరేట్ చేయగలరు, రెండు సైడ్లు హ్యాండిల్ చేయగలరు అన్న మెసేజ్ కూడా వెళ్తుంది. మూడో message directly or indirectly very clearly, ఒకవేళ కాబూల్కి అవసరం వచ్చి మేమేమన్నా నీకు టు మేక్ థింగ్స్ డిఫికల్ట్, పాకిస్తాన్కి కష్టం చేయాలనుకుంటే మనం పాకిస్తాన్కి ఆఫ్ఘనిస్తాన్కి మధ్యన దెబ్బలాట వచ్చినప్పుడు మేము మీ ఫోర్సెస్ని కొంత టై డౌన్ చేయగలం. దాంతో ఆఫ్ఘనిస్తాన్ ఫోర్సెస్, ఫుట్ సోల్జర్స్ అందరికీ ఫ్రీడమ్ ఆఫ్ యాక్షన్ దొరుకుతుంది. ఈజీగా వాళ్ళు పాకిస్తాన్లోకి చొరబడగలరు, పాకిస్తాన్ సోల్జర్స్ మీద ఫైట్ చేయగలరు. ఎందుకంటే ఎప్పుడైతే మనం ఎయిర్ ఫోర్స్ని యాక్టివేట్ చేసి పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ని మనం టై డౌన్ చేస్తామో వాళ్ళ ట్యాంక్స్ ఇవన్నీ ఉన్నాయో కొంతవరకు మూమెంట్స్ అన్నీ తగ్గుతాయి. So I think all in all basically మనం ట్రైనింగ్ ఎక్సర్సైజ్ కింద మొదలుపెట్టినా సరే ఇంటెండెడ్ మెసేజెస్ మాత్రం క్లియర్గా వెళ్తున్నాయి అనేసి నా opinion.
Thank you thank you Ramachandra గారు, ధన్యవాదాలండి.
Thank you.
మరి మా ప్రేక్షకులను కూడా అడుగుతున్నాను, మీ అభిప్రాయాలు కూడా మీరు తెలియజేయవచ్చు కామెంట్స్ ద్వారా. మరి ఈ పదకొండు రోజుల పాటు యుద్ధ విన్యాసాలు జరగబోతున్నాయి. బోర్డర్లో ఐదు ప్రాంతాల్లో యుద్ధ విన్యాసాలు జరగబోతున్నాయి. మరి ఇది ఎలాంటి సంకేతాన్ని ఇస్తుంది? ఒకవైపు పాకిస్తాన్కి, ఇంకోవైపు బంగ్లాదేశ్కి కూడా ఇది ఓ హెచ్చరిక లాంటిది, ఓ సంకేతం లాంటిది. అలాగే మన యొక్క మన భారత్ యుద్ధ సన్నద్ధత కూడా ఈ యొక్క విన్యాసాల ద్వారా రుజువైపోతుంది. మేము సిద్ధంగానే ఉన్నామని తెలియజేయడం ప్రత్యర్థికి లేదా శత్రువుకి. తప్పకుండా కామెంట్స్ రూపంలో మీ ఒపీనియన్స్ తెలియజేయండి. మరొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. జై హింద్, జై భారత్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.